నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్న ఆలయము ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాదగయా క్షేత్రము, కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయము, పిఠాపురము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములోని తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. కాకినాడకు 20 కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి 75 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సౌకర్యము, ట్రైన్ సౌకర్యము, విమాన సౌకర్యము కూడా ఉన్నాయి. పిఠాపురము భారతదేశంలో అతి పురాతనమైన ప్రసిద్ధ పుణ్యయాత్రా స్థలాలలో ఒకటి. దీనిని పూర్వము పీఠికాపురము అని పిలిచేవారు. మీరు ఆలయంలోనికి ప్రవేశించిన తరువాత ప్రదక్షిణ చేసి ధ్వజస్తంభము ముందుకు వస్తే ఏకశిలా నంది కనిపిస్తుంది. ఏకశిలా నంది లేపాక్షిలో ఉన్న బసవేశ్వర నంది తరువాత రెండవ అతి పెద్ద నంది. పిఠాపురము ద్వాదశ పుణ్యక్షేత్రాలలో ఒకటి. పిఠాపురం కాశీతో సమానమని, దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. భారతదేశంలోని 3 త్రిగయాక్షేత్రాలలో పిఠాపురము మూడవది. పరమశివుడు కుక్కుటేశ్వర స్వామిగా వెలిసినారు. ఈ ఆలయంలో అష్టాదశ శక్తిపీఠాలలో 10వ శక్తిపీఠము పురుహూతిక అమ్మవారు కొలువై ఉన్నారు. అలాగే స్వయంభూగా వెలసిన దత్తాత్రేయ స్వామివారు కూడా ఈ ప్రదేశంలోనే కొలువై ఉన్నారు. పిఠాపురములో పంచమాధవ క్షేత్రాలలో ఒకటైన కుంతి మాధవ క్షేత్రం కూడా ఉన్నది. పంచమాధవ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే కాశీలో బిందు మాధవుడు, ప్రయాగలో వేణుమాధవుడు, పిఠాపురంలో కుంతి మాధవుడు, రామేశ్వరంలో సేతుమాధవుడు, తిరువనంతపురంలో సుందరమాధవుడు. పిఠాపురానికి అధిపతి పీఠాంబ. ఈ పీఠాంబ విగ్రహము ఒకటి ఒక చేతిలో బంగారు పాత్ర, రెండవ చేతిలో బాగా పండిన ఉసిరికాయ, మూడవ చేతిలో త్రిశూలము, నాలుగవ చేతిలో దండము ధరించి నేటి పిఠాపురం సమీపంలో 4 వీధులు కలిసే ప్రదేశంలో ఉండేదట. ఈ విషయాన్ని ప్రముఖ కవీశ్వరుడు శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో తెలియచేసినారు. వ్యాసుల వారు స్వయంగా ఈ ఆలయంలోని స్వామివారికి పూజలు జరిపించినట్లు స్కాంద పురాణంలో ఉందని పండితులు చెబుతారు. ఇక్కడ చనిపోయిన వారికి పిండ ప్రదానం చేస్తే పుణ్యలోకాలకు వెళతారని చాలామంది పితృకార్యాలు చేస్తారు. ఆలయంలో గయాసురుడు శయన భంగిమలో పుష్కరిణిలో ఉంటారు. పిండాలను ఆ పుష్కరిణిలోనే కలుపుతారు.
మీకు పాదగయా క్షేత్రం అని ఎందుకు పేరు వచ్చిందో వివరిస్తాను. గయాసురుడు రాక్షసులకు రాజు. రాక్షసుడు అయినా మహాభక్తుడు. కొన్ని వేల సంవత్సరాలు శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకునేందుకు చాలా గొప్ప తపస్సు చేసినారు. తను చేసిన అద్భుతమైన తపస్సుకు మెచ్చి విష్ణుమూర్తి వరము కోరుకోమని చెప్పినారు. అందుకు గయాసురుడు ఈ విధముగా కోరుకున్నారు. నా శరీరము ఈ భరత భూమిలో ఉన్న పుణ్యతీర్థాలు నదుల కన్నా పరమ పవిత్రంగా ఉండే వరము ఇవ్వమని అడిగినారు. విష్ణుమూర్తి అలాగే అని అన్నారు. ఆ రోజు నుండి గయాసురుడిని ఎవరు తాకినా పాపాలన్నీ తొలగిపోయి పుణ్యం వస్తూ ఉండేది. అది రాను రాను విపరీత పరిణామాలకు దారితీసినది. గయాసురుడు మంచిగానే ఉన్నా ఆయన అనుచరులు దేవతలను ప్రజలను హింసించటం ప్రారంభించారు. రాక్షసులు చనిపోయి స్వర్గలోక ప్రాప్తి పొందుతున్నారు. అలా స్వర్గలోకమంతా రాక్షసులతో నిండిపోయినది. ఇంద్రుడు ఇదంతా గమనించి భరించలేక త్రిమూర్తుల వద్ద ఈ విషయం అంతా వివరిస్తారు. గయాసురుడికి ఇచ్చిన వరము వలన ఆయన అనుచరులు ఇలా అరాచకాలు చేస్తున్నారని, ఎలాగైనా గయాసురుడిని వధించాలని ప్రార్థించినారు. త్రిమూర్తులు అలాగానే అంటారు. త్రిమూర్తులు అందరూ కలిసి గయాసురుని వద్దకు వెళ్ళి, మేము మహాయజ్ఞం చేయటానికి సంకల్పించాము. పాపాత్ములందరూ స్నానమాచరించటము వలన భూలోకంలోని పుణ్యనదులు తీర్థాలు అపవిత్రంగా మారిపోయినవి. అక్కడ చేయటం కుదరదు. అందువలన నీ సహాయం కావాలి అని అడుగుతారు. ఇంతకన్నా నాకు పుణ్యం ఏమి ఉంటుంది అని గయాసురుడు ఆనందించి ఏమి చేయాలో అడుగుతారు. భరత భూమిలో అన్నింటికన్నా నీ శరీరము పవిత్రమైనది కదా, దాని మీద యజ్ఞం చేసుకుంటామని అంటారు. గయాసురుడు తన తపోబలము చేత శరీరాన్ని చాలా పెద్దదిగా చేస్తారు. శిరస్సును బీహార్లోని గయలోను, నాభిని ఒరిస్సాలోని జాజ్పూర్లోను, కాళ్లను ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉండేటట్లు తయారవుతారు. మేము 7 రోజులు యజ్ఞం చేస్తామని, కదలకుండా ఉండాలని, కదిలితే యజ్ఞం అసంపూర్ణంగా మిగిలిపోతుందని, అలా జరిగితే కనుక మేము నిన్ను వధిస్తామని చెబుతారు. శిరస్సు మీద శ్రీ మహావిష్ణువు, నాభి మీద బ్రహ్మదేవుడు, కాళ్ల మీద పరమశివుడు కూర్చుని యజ్ఞము చేస్తారు. గయాసురుడు కోడి కూతను లెక్క పెడుతూ 6 రోజులు గడుపుతారు. గయాసురుడు కోడి కూతను లెక్క పెడుతూ గడుపుతున్నాడని గమనించి 7వ రోజు ముందుగానే కోడి కూత వేస్తారు. 7 రోజులు అయిపోయినవి అనుకుని గయాసురుడు కదులుతారు. నువ్వు కదిలినావు కనుక మేము సంహరిస్తామని, నీవు ఏదైనా కోరిక కోరుకోమని అంటారు. నా తల బీహార్లోని గయలోను, నా నాభి ఒరిస్సాలోని జాజ్పూర్లోను, నా కాళ్ళు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలోనూ ఉండాలని ఎవరైతే ఈ ప్రదేశాలలో పెద్దలకు పిండ ప్రదానం చేస్తారో వారు పుణ్యలోకాలకు వెళ్ళాలని కోడి రూపంలో ఉండి కోడికూత కూసిన పరమశివుడి కుక్కుటేశ్వర స్వామిగా వెలసి పాదగయా క్షేత్రంలో పూజలందుకునే విధముగా వరము ఇమ్మని ప్రార్థిస్తారు. త్రిమూర్తులు తదాస్తు అని దీవిస్తారు. అలా పరమశివుడు పిఠాపురములోని పాదగయా క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామిగా కొలువు తీరి పూజలందుకునుచున్నారు. బీహార్లోని గయను పాదగయా క్షేత్రమని, ఒరిస్సాలోని జాజ్పూర్లో ఉన్న దానిని నాభిగయా క్షేత్రమని, ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉన్న దానిని పాదగయా క్షేత్రమని అంటారు. త్రిగయా క్షేత్రాలలో అత్యంత పవిత్రమైనది పాదగయా క్షేత్రం పిఠాపురం. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.